వెల్కమ్ టు మై ఛానల్ వేద శాస్త్రంలో నవగ్రహాలకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది గ్రహాలు ఎప్పటికప్పుడు తమ రాశులను మారుస్తూ సంచారం చేస్తూ ఉంటాయి వివిధ గ్రహాలతో సంయోగం జరిపి రాజయోగం కూడా ఏర్పరుస్తూ ఉంటాయి కొన్నిసార్లు వివిధ గ్రహాలతో జరిపే సంయోగము శుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది కొన్నిసార్లు అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది ముఖ్యంగా రాబోయేటటువంటి కొత్త సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు మొదటి నెలలోనే ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు గజకేశరి రాజయుగము వీరి జీవితంలో ఎన్నో యోగాలను ఇస్తూ ఉంటుంది రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి అష్టదరిద్రాలు కూడా తొలగిపోయి రెండు వేల ఇరవై ఆరు వీరి జీవితాన్ని మార్చేటటువంటి అద్భుతమైనటువంటి గజకేసరి యోగము ఎంతో అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసంలో నేను ఈ రాశుల వారికింటి అదృష్టం రాబోతుంది రా అన్ని రాజయోగాల కన్నా గజకేసరి రాజయుగము ఎంతో విశేషమైన రాజయోగము ఇలాంటి రాజయోగము జీవితంలో వచ్చినప్పుడు వారి జీవితంలో ఎన్నో అనేవి వస్తూ ఉంటాయి ఆ మార్పులనేవి ఇప్పుడు ఈ రాసుల వారికి రాబోతూ ఉన్నాయి గజకేసరి రాజయోగం అన్ని రాసుల వారి జీవితంపైనే ప్రభావం చూపుతుంది ముఖ్యంగా కొన్ని రాసుల వారికి గజకేసరి రాజయోగం అదృష్టాన్ని ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఆ రాసుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు వృషభరాశి వారికి గజకేశ్వరి రాజయోగము వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకు అనుకూలంగా ఉంటుంది ఈ రాశిలో రెండు ఇంట్లో బృహస్పతి మరియు చంద్రుని కలియక జరుగుతుంది ఇది శక్తివంతమైన రాజయోగాన్ని ఏర్పరుస్తుంది ఈ రాజయోగము వృషభ రాశిలో జన్మించిన వారిపై గణనీయమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది ఈ సమయంలో దీర్ఘకాలిక అనారోగ్యాలు తగ్గుతాయి వర్తక వ్యాపారాలు చేసే వారికి కలిసి వస్తుంది ఉద్యోగాల లాభాలు వస్తాయి ఉన్నతాధికారులు మీ పని పట్ల సంతృప్తిని కనబరుస్తాయి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది గజకేత రాజయుగము రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండు నుంచి రాశివారి జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతుంది చాలా అనుకూలంగా ఉండబోతుంది మీరు అప్పుడప్పుడు చిన్న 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 సమస్యలు లేదంటే అసౌకర్యాలను ఎదుర్కొన్న చివరికి మీ ప్రయత్నాలన్నీ ఫలించి అనుకూలంగా ఉండే అవకాశం ఉంది మీరు మీ కార్యాలయంలో వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది మీరు పనికి తగిన గుర్తింపును పొందుతారు ఈ సమయంలో ఆదాయం విపరీతంగా పెరుగుతుంది మీ డబ్బును ఆదా చేసుకుంటారు ఆస్తి స్థిరాస్తి మరియు వాహనాలకు సంబంధించిన విషయాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి ఇంకా విద్యా విషయానికి వస్తే ఎంతో అనుకూలంగా ఉంటుంది మద్దతుగా ఉంటారు ప్రేమ మరియు వివాహ దుఃఖాల నుంచి కూడా మీ దశ మారిపోతుంది వృషభ రాశి వారికి ఎన్నో విజయాలు చూస్తారు వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటారు ఇంట్లో శాంతి మరియు సామరస్యం ప్రబంధం వల్ల ఇంట్లో ఎంతో అద్భుతమైన ఫలితాలను వృషభరాశి వారు పొందబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి జీవితంలో ఎన్నో యోగాలు రాబోతు ఉన్నాయి మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు ఏవైతే అనుకున్నారా అని పిరి సంపాదించుకుంటారు విద్య దృక్కోణ నుంచి రెండు వేల ఇరవై సంవత్సరం అనుకూలంగా ఉంటుంది ఉన్నత విద్యకు సంబంధించి బృహస్పతి జూన్ రెండు వరకు మీ రెండు వింట్లో ఉంటుంది మీ చుట్టూ సానుకూల సహాయ వాతావరణం వస్తుంది శ్రమతో కూడిన అదృష్టాన్ని పొందుతారు మెరుగైన ఫలితాలు ఉన్నారు ఏ పని చేసినా మీది పైచేయి అవుతుంది మీ పదకొండవ మరియు ఎనిమిది ఇంటికి కూడా పాలించే బృహస్పతి మూ మూడవ ఇంటి ద్వారా ఉన్నత స్థానంలో సంవత్సర ఇది మంచి ప్రయోజనాలకి గణనీయమైన మార్పులు ఇస్తుంది మీ తొమ్మిదో ఇంటిపై బృహస్పతి కోణమే విద్యా కార్యక్రమం మరింత మద్దతు ఇస్తుంది పరిశోధన లేదా ఉన్నత విద్యా రంగాల్లో పాల్గొన్న విద్యార్థులు బృహస్పతి ఆసక్తి ద్వారా గణనీయంగా ప్రయోజనాలు పొందుతారు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కూడా అన్ని విజయాలను పొందుతారు ముఖ్యంగా శాస్త్రం మొదట్లోనే ఏర్పడి యొక్క గజకేసరి యోగము వృషభ రాశివారి జీవితంలో ఎన్నో యోగాలను ఇవ్వబోతుంది వ్యాపార పరంగా కూడా అనుకూలమైన ఫలితాలు పొందబోతున్నారు వృషభరాశి వారి జీవితంలో ఎన్నో యోగాలు రాబోతూ ఉన్నాయి మీరు మీకు ఆర్థిక లాభాలు పొందుతారు లక్ష్యంతో ముందడుగులు వెళ్తారు మీ కాలంలో మీరు తీసుకున్న అన్ని రంగాల్లో మీదే పైచే అవుతుంది ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతు ఉన్నారు వృత్తి ఇల్లు రెండింటికి ఏదో ఒక విధంగా ప్రభావితం చేస్తూనే ఉంటుంది పెద్దలు మరియు జ్ఞాపకస్తులు సలహాదారుల మార్గదర్శనంతో మీరు పనిచేస్తే ఏదైనా పని మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది వృషభ రాశి వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు ఉద్యోగ స్థితి స్థిరంగా మరియు మద్దతుగా ఉంటుంది మరి మీరు ఎటువంటి పెద్ద ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం లేదు ఎటువంటి అడ్డంకులు కలిగించదు ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు మీ పని వాతావరణం కూడా అద్భుతంగా ఉంటుంది ఆర్థిక పరిస్థితి బాధపడుతుంది ఆర్థిక జీవితం కూడా అనుకూలంగా ఉండబోతుంది గజకేసరి రాజుగా వీరి జీవితంలో అద్భుతంగా ఉంటుంది శని ఆశీర్వాదం కూడా మీకు అద్ మద్దతుని మద్దతునిస్తూనే ఉంటుంది రాహు మీ ఆదాయాన్ని పెంచడంతో కూడా సహాయం చేస్తాడు చాలా గ్రహస్థానాలు అనుకూలంగా పనిచేస్తాయి దానివల్ల గణనీయమైన ఆర్థిక లాభాలను సాధించడంలో సహాయపడతాయి మీరు మంచి మొత్తంలో పొదుపును కూడబెట్టలో విజయం సాధించే అవకాశం ఉంది రాసే వారికి ఆర్థికంగా ఆశాజనకంగా ఉంటుంది కొద్ది ప్రయత్నం చేస్తే ఆదాయం మీదే అవుతుంది ప్రతి పనిలోని మీదే పరిచయం అవుతుంది వృషభ రాశి వారికి ఎంత అనుకూలంగా ఉండే సమయము బృహస్పతి రెండు ఇంట్లో ఉండడం వల్ల కూడా సానుకూలమైన ఫలితాలు పొందుతారు జీవితంలో ముందడు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము మీ ఆదాయాన్ని కూడా విస్తరించుకుంటారు వృషభ రాశి వారి ఆస్తి ఇల్లు మరియు వాహనాలకు సంబంధించిన విషయాల్లో కూడా మంచి ఫలితాలు పొందుతారు అనుకూలంగా ఉంటుంది ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొత్త ఆస్తిని కొనుగోలు చేయడంలో మీ డబ్బుని ఆదా చేసుకుంటారు వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకోవడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు తరువాత రాశి మిథున రాశి వారు మిథున రాశి వారికి గజకేసరి రాజ్యోగం సానుకూల మిథున రాశి జాతకులకు యొక్క సమయం ఏదైతే ఉందో ఈ సమయంలో అనేక రంగాల్లో ప్రయోజనాలు పొందుతారు మిథున రాశి వారి వ్యక్తిత్వం మెరుగుపడుతుంది వ్యాపారాలు చేసే వారికి ప్రయోజనంగా ఉంటుంది సమాజంలో గౌరవ ప్రతిష్ట పెరుగుతాయి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది ఈ రాశి జన్మించిన వారికి విష్ణు యొక్క ఆశీర్వాదులు ఉంటాయి అన్ని విధాలుగా కూడా ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు మిథున రాశి వారు అభివృద్ధి చెందడానికి ఈ గజకేశరి రాజయోగము ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది జీవితంలో కూడా ముందడుగు వేస్తారు మీదు రాసి వారి కెరీర్ అద్భుతంగా ఉంటుంది మంచి ఫలితాలను పొందుతారు వృత్తిలో అది వ్యాపారంలో అయినా లేదంటే ఉద్యోగంలో అయినా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ముందుకు విజయాలు సాధిస్తారు మీ సమస్యలన్నీ అధిగమించిన తర్వాత మీ ప్రయత్నాల్లో విజయం సాధించే బలమైన అవకాశం ఉంది ఆర్థికంగా సాధారణంగా అనుకూలంగా ఉంటుంది మీరు ఆదాయంలో పెరుగుదల చూస్తారు ఆస్తి రియల్ ఎస్టేట్ లేదంటే వాహనం కొనాలని ప్లాన్ చేసే వారికి కూడా ప్రత్యేకమైన యోగాలు వస్తాయి ప్రతి రంగాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు పొందుతారు విద్యార్థులు కూడా మీ చదువుకు చాలా సహాయంగా ఉంటుంది ప్రయోజనంగా ఉంటుంది ఈ ప్రేమ జీవితంపై సానుకూల ఫలితాలు పొందుతారు మీకు ఎన్నో అవకాశాలు వస్తాయి వివాహత వ్యక్తులు కూడా వైవాహిక సంబంధాల్లో జాగ్రత్తగా ఉండాలి కుటుంబ జీవిత విషయానికి వస్తే ఆనందము మరియు సామరస్యం ప్రబలుతుంది ఆరోగ్య దుఃఖం నుంచి కూడా అద్భుతమైన ఫలితాలు పొందుతారు వీరైతే కనీసం పది మందికి దృష్టిలోపు ఉన్న వ్యక్తులకు సహాయం చేస్తూ ఉంటే రెండు వేల ఇరవై ఆరు ఇంకా ఎన్నో అద్భుతమైన ఫలితాలు పొందడానికి మిథున రాశి వారికి అవకాశాలు ఇవ్వబోతుంది వ్యాపారపరంగా విద్య పరంగా అనుకూలంగా ఉంటుంది మంచిగా పరిగణించబడుతుంది ప్రయోజనమైనటువంటి ఫలితాలనే పొందుతారు వ్యాపార పరంగా ఉద్యోగపరంగా కెరీర్లో కూడా ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు జనవరిలో ఏర్పడి ఒక గజకేసరి రాజయోగము రెండు వేల ఇరవై ఆరు మొత్తము కూడా మీ జీవితంలో ఎన్నో యోగాలను ఇస్తుంది సంవత్సరం ప్రారంభంలోని యొక్క యోగాలు ఏర్పడతాయి తులారాశి వారికి గజకేశరి రాజయోగము అద్భుత అద్భుత జాతకులుగా మారుతుంది ఈ రాశి వారికి ఒక యొక్క సమయంలో కొత్త కెరీర్ అవకాశాలు వస్తాయి ఉన్నతాధికారుల నుంచి కూడా ప్రశంసలు పొందుతారు సామాజికంగా గుర్తింపు వస్తాయి వ్యాపారాలు ప్రారంభించే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది ఈ సమయంలో ఏ పని చేసిన విజయాలు సాధిస్తారు తులారాశి వారి కెరీర్ పరంగా దోహదం అవుతుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని జీవితంలో ముందడుగు వేయడానికి తులారాశివారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా అమోఘంగా ఉండడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు ఈ రాశివారికి జీవితంలో అన్ని రంగాల్లో సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఫలితాలన్నీ తొలగిపోతాయి అన్ని ప్రయత్నాలు అనుకూలంగా వస్తాయి ఉద్యోగంలో పనిచేసే వారికి చాలా బాగుంటుంది వ్యాపారంలో ఉన్నవారు కష్టపడితే విజయం సాధిస్తారు ఆర్థికంగా కార్ ఎటువంటి ఆర్థిక సమస్యలైనా సరే బయట నుంచి బయటపడతారు వాహనాల ఆస్తులు కొనుగోలు చేస్తారు మీరు ప్రణాళికలు ముందుకు సాగిస్తారు విద్యార్థులు తమ విద్య పట్ల తమ దృష్టిని కొద్దిగా తగ్గించుకోవాలి ప్రేమపరంగా ఇంకా జీవిత భాగస్వామి అబద్ధలన్నీ తొలగిపోతాయి జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి జీవితాన్ని మీకు అనుగుణంగా ఉన్నారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక శుభ సమయంగా చెప్పుకోవచ్చు కుటుంబ జీవితం సాధారణంగా సమతుల్యంగా ఉంటుంది మీరు చేస్తున్న ప్రతి పనుల మీదే పైచేయి అవుతుంది మీరు సరైన ఆహారం లేదు జీవనశైలి కొనసాగిస్తే మీ భవిష్యత్తు మీదే పైచేయి అవుతుంది మాంసిక మద్యం వంటి తామసిక సంస్థల నుంచి దూరంగా ఉండండి జనవరి నుంచి ఏర్పడి యొక్క రాజయోగము మీ జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వీడియో లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి